బాగా బలిసిన కోడి చికెన్ షాప్ ముందుకెళ్ళి తొడగొట్టిందట. ఇదిగో ఎట్టగే ఉంది ఇప్పుడు ఆ గుండు గులానందం గుట్కానని వ్యవహారం. పెద్ద పోటుగాళ్ళ బయటకు వచ్చి నాను రెడీ అంటున్నాడు. రెడీ అన్నాడు వెంటనే రంగంలో దిగిపోవచ్చుగా, మళ్ళీ ఆరు నెలలు కావాలంటున్నాడు. కూటమి ప్రభుత్వం ఇట్ట అధికారంలోకి వచ్చిందో లేదో వెంటనే గుండెకు బొక్కడిందని వెళ్ళి ఆసుపత్రిలో దాక్కున్నాడు. ఆరు నెలలు హైదరాబాద్లో కూకుని డ్రామాలు చేశాడు. ఆనకి ఏపీ వచ్చాడు. కానీ ఎవ్వరికీ కనిపించకుండా మరో ఆరు నెలలు దాక్కున్నాడు. ఇక ఇప్పుడు బయటకు వచ్చి మరో ఆరు నెలలు కావాలి, అప్పుడు చూపిస్తాను పెతాపం అంటున్నాడు. Jagananna ఫోన్ చేసి గుండు మీద బొచ్చు, మొహం మీద బొచ్చు అంతా పోయింది బొచ్చులోది, నీ బొచ్చులో రాజకీయం మళ్ళీ మొదలెట్టే, లేకపోతే చివరికి నీకు బొచ్చు కూడా మిగలదు అని చీవాట్లు ఎట్టినట్టున్నాడు. గుడివాడలో కొడాలి నానికి పెత్తంనాయం చూసుకునే పండ్లో పడ్డాడట Jagananna. అందుకే బొచ్చు లేకపోయినా సరే మళ్ళీ గొట్టాల ముందుకొచ్చి బొచ్చులో కబుర్లు చెప్పాడు గుట్కా. కోటి సంతకాల ఉద్యమం అట, ఎవరిని ఉద్ధరించటాకు ఆ ఉద్యమం? అసలు వైసీపీ వాళ్ళ కోటి సంతకాల ఉద్యమమే పెద్ద డ్రామా. నిజంగా వైసీపీ వాళ్ళు అడిగితే కోటి మంది సంతకాలు ఎట్టుంటే ఎన్నికల్లో పదకొండు సీట్లు వచ్చుండేవే కాదు. ఆ కోటి సంతకాల కథ అంతా పెద్ద డ్రామా అని అందరికీ తెలుసు. అట్లాంటి పనికిమాల కార్యక్రమం కోసం గుటగానని ఇన్నాళ్లకు బయటకు వచ్చాడు. ఇన్నాళ్ళు గుండె సహకరించలేదు, ఇక ఇప్పుడు గుండె గట్టిపడింది, మళ్ళీ రాజకీయం చేస్తాను అంటున్నాడు. నిజానికి రెడ్ బుక్లో మొట్టమొదటి పేరు కొడాలి నానిదే ఉంటుందని టీడీపీ వాళ్ళతో సహా సామాన్య జనాలు కూడా చెబుతుంటారు. ఎందుకంటే Jagananna ముఖ్యమంత్రిగా, అయ్యగారు మంత్రిగా, ఎమ్మెల్యేగా ఉన్న టైంలో గలీజు భాషలో నానా బూతులు తిట్టాడు. అయ్యి బాబాయ్ చంద్రబాబు గారిని ఒక దెబ్బతో చంపేస్తానని ఛాలెంజ్లు చేశాడు. పైపెచ్చి గుడివాడలో చాలాసార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు కాబట్టి గుట్కా నాని మీద దోపిడీ, అరాచకం కేసులు బోచ్చెడున్నాయి. కొన్నింట్లో ముందస్తు బెయిల్ తెచ్చుకున్నా ఇంకా చాలా కేసులు విజిలెన్స్ రిపోర్టులు రెడీగా ఉన్నాయి. ఐదు సార్లు గుటకానాని బొక్కలో ఎట్టి ఊసలు లెక్క పెట్టించడానికి. ఇన్నాళ్ళు ఆరోగ్యం బాగులేదని ఆగారు కానీ అయ్యగారు ఇప్పుడు నాను రెడీ అంటున్నాడుగా, మళ్ళీ బొచ్చులో రాజకీయం చేస్తానంటున్నాడుగా. అందుకే ఆయన రెడీ అంటే ఇక్కడ మేము కూడా రెడీనే అంటున్నారట అధికారులు. మొన్నే డల్లాస్ మీటింగ్లో లోకేష్ మరీ మరీ చెప్పాడు, తన తల్లిని అవమానించిన వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలేదు లేదు అని. ఆయన అక్కడ ఆ మాట అన్నాడో లేదో ఇక్కడ గుటకానని నేను రెడీ అన్నాడు. మొత్తానికి Jagananna కోరిక మేరకు గుటకానాని గులానందం త్వరలోనే తీరబోతుంది అన్నట్టు.